ఇటీవలి రోజుల్లో తెలుగు సినిమా ఇండస్ట్రీతో పాటు సోషల్ మీడియా మొత్తం ఒకే పేరు మీద మోగిపోయింది. అదే నటుడు శివాజీ. ఒక సినిమా ఈవెంట్లో ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద వివాదంగా మారాయి. శివాజీ తన మాటల్లో హీరోయిన్ల దుస్తులు, వారి ప్రవర్తన గురించి మాట్లాడిన విధానం చాలామందికి అభ్యంతరకరంగా అనిపించింది. అమ్మాయిల అందం దుస్తుల్లో కాదు, మర్యాదలో ఉంటుంది అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడిన మాటలు, వినిపించిన విధానం మాత్రం మహిళలను తక్కువ చేసినట్టుగా ఉందని పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఈ వ్యాఖ్యలు బయటకు వచ్చిన వెంటనే సోషల్ మీడియా ఒక్కసారిగా మండిపడింది. మహిళా హక్కులపై మాట్లాడేవారు, సినీ రంగానికి చెందిన ప్రముఖులు, యాంకర్లు, నెటిజన్లు అందరూ శివాజీ మాటలను తీవ్రంగా ఖండించారు. ముఖ్యంగా యాంకర్ అనసూయ ఈ విషయంలో బలమైన కౌంటర్ ఇచ్చారు. మహిళ ఏ బట్ట వేసుకోవాలి అనేది ఆమె నిర్ణయం, ఎవరూ తీర్పులు చెప్పాల్సిన అవసరం లేదు అంటూ ఆమె స్పందించారు. ఈ ఒక్క రిప్లైతో వివాదం మరింత పెద్దదైంది. ఇక్కడితో ఆగలేదు. ఈ విషయంపై ఇతర నటులు, సింగర్లు, సోషల్ యాక్టివిస్టులు కూడా స్పందించారు. ఇలాంటి మాటలు సమాజాన్ని వెనక్కి తీసుకెళ్తాయి. ప్రముఖులు మాట్లాడేటప్పుడు బాధ్యత ఉండాలి అంటూ వరుసగా విమర్శలు వచ్చాయి. కొందరు శివాజీని సమర్థించే ప్రయత్నం చేసినా ఎక్కువ మంది మాత్రం ఆయన మాటలు తప్పేనని తేల్చేశారు. వివాదం ముదిరిన నేపథ్యంలో మహిళా కమిషన్ రంగంలోకి దిగింది. శివాజీని పిలిపించి వివరణ కోరింది. అక్కడ శివాజీ తన మాటల వల్ల బాధపడ్డవారందరికీ క్షమాపణ చెప్పారు. తన ఉద్దేశ్యం వేరుగా ఉన్నప్పటికీ మాటలు తప్పుగా వెళ్లాయని అంగీకరించారు. ఇకపై ఇలాంటి వ్యాఖ్యలు చేయనని హామీ ఇచ్చారు. కాని అసలు చర్చ ఇక్కడే మొదలైంది. ఇది ఒక్క శివాజీ మాటల గురించేనా, లేక సమాజంలో మహిళలపై ఉన్న ఆలోచనల గురించా? మహిళలు ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా కనిపించాలి అని చెప్పే హక్కు ఎవరికుంది అనే ప్రశ్నలు బయటకు వచ్చాయి. సినిమాల్లో గ్లామర్ చూపిస్తే తప్పు అంటారు, అదే సినిమాలను చూసి హిట్ చేస్తారు. ఇది ద్వంద్వ వైఖరేనా అన్న చర్చ మొదలైంది. ఈ వివాదం వల్ల ఒక విషయం మాత్రం స్పష్టంగా బయటపడింది. ఇప్పుడు కాలం మారింది. మహిళలు తమ జీవితాలపై తమే నిర్ణయాలు తీసుకునే స్థాయికి వచ్చారు. వాళ్ల దుస్తులు, వాళ్ల స్వేచ్ఛ, వాళ్ల గౌరవం ఇవన్నీ ఎవరి అభిప్రాయాలపై ఆధారపడే విషయాలు కావు. ప్రముఖులు మాట్లాడే ప్రతి మాట సమాజంపై ప్రభావం చూపుతుందన్న నిజం ఈ ఘటన మరోసారి గుర్తుచేసింది. మొత్తానికి శివాజీ వ్యాఖ్యలతో మొదలైన ఈ వివాదం ఒక వ్యక్తి గురించి కాదు, ఒక ఆలోచన గురించి. ఇది సినిమా ఇండస్ట్రీకి, సమాజానికి ఒక పెద్ద హెచ్చరిక. మాటలకు బరువు ఉంటుంది. ముఖ్యంగా ప్రజల ముందు నిలబడేవాళ్ల మాటలు ఇంకా ఎక్కువ బాధ్యతతో ఉండాల్సిన అవసరముంది. ఈ వివాదానికి సంబంధించి మహిళా కమిషన్ ఇచ్చిన నోటీసుల పూర్తి వివరాలు లేదా దీనిపై ఇతర సినీ ప్రముఖులు స్పందించిన విధానం గురించి మీకు సమాచారం కావాలా?